నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ మణికంఠ నాతోటి అంటే క్యారెట్ ఛాలెంజ్ చేశాడంట అండి. అసలైతే పచ్చిమిర్చి ఛాలెంజ్ చేస్తా అన్నాడు. నేనైతే తిననండి, వాడు తింటాడు. ఎందుకంటే కూరగాయలు కట్ చేసేటప్పుడు బాగా తింటాడు కాబట్టి పచ్చిమిర్చి అయితే వద్దు అని అన్నాను అని క్యారెట్ చేశాడంట. అస్సలు వినట్లేడండి. మన ఇద్దరం చేద్దాం చేద్దామని 2 మంత్స్ కూడా అడగడం అవుతుంది. 2 మంత్స్ అవుతుందండి అడగబట్టి. కానీ నేనే వద్దులే వద్దులే అంటాను. ఇంక వాడి కోరిక ఎందుకు కాదనాలని ఈరోజైతే వాడితోటి క్యారెట్ ఛాలెంజ్ చేస్తున్నా. ఎవరం గెలుస్తామో చూద్దాము. ఓకేనా అండి? ఓకేనా? రెడీ.
5, 4, 3, 2, 1.
ఇంకా ముఖ్యంగా చెప్పుకోదగ్గర మీరు గూగుల్ సెర్చ్ చేయొచ్చు. మ్యాగ్నెటిక్ థెరపీ మీద ఆయుష్ మంత్రాలయం నుంచి మనకి అప్రూవల్ అనేది వచ్చింది. అలాగే కరోనా టైంలో కంపెనీ చేసిన సేవలకు గాను కరోనా యోధ అనే ఒక ప్రెస్టీజియస్ అవార్డు కూడా కంపెనీ అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, మరి బయోమ్యాగ్నెటిక్ థెరపీ ఉత్పత్తులను ఎవరు ఉపయోగించాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే వ్యాధులు ఉన్నాయో వాళ్ళైతే 100% వాడాలి. అలాగే మరి నేనైతే నాకు ఎలాంటి రోగం లేదు, 100% వాళ్ళు బయట వాళ్ళు 2-3% వాడాలంటే ఆరోగ్యంగా ఉన్నవారు ఖచ్చితంగా వాడాలి.
నువ్వే ఓడిపోయావు.
అయితే ఇవన్నీ మనకు ఆర్గాన్స్
నాది ఇంకోటి ఉందండి.
వాటికి ప్రొటెక్షన్ మనం ఇస్తున్నామా లేదా
చికెన్ బిర్యానీ కూడా ఫాస్ట్ తింటాడు మణికంఠ.
ఒకసారి టెన్షన్గా పడిపోతుంటాం, హాస్పిటలైజ్ అవుతాము,
గేమ్లోనైతే మణికంఠ గెలిచిండు.
వరి అవుతాం. సో అలా ముందుగా మనము
ఓకేనండి, వాని కోరిక అయితే నెరవేర్చిన నేను.
సో అలా ముందుగా ఈ జాగ్రత్త పడడం
పచ్చిమిర్చి ఛాలెంజ్ చేయాలంటుండు నాతోటి. చేయాలన్నా వద్దా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వద్దంటే వినట్లేడు అసలు, చేద్దామంటుండండి.
ఎలాంటి రోగం లేదు,
అది కడుపులో మంట వస్తుందని నాకు భయము.
నేను చాలా
వాడు తింటాడు బాగానే, అన్నీ తింటాడు,
ఎందుకంటే ఒక 50% ఉన్న పాప
పచ్చిమిర్చి తింటాడు, అన్నీ తింటాడండి.
ఈమెకి
అదేం లేదు. చికెన్ బిర్యానీ అయితే ఫస్ట్ మంచిగా తింటాడు. ఎగ్ రైస్, చికెన్ బిర్యానీ.
స్టూడెంట్స్
కానీ ఇప్పుడు నవరాత్రులు కదా, అవన్నీ ఉండవు మన దగ్గర. ఓకే అండి, మనకంటే అయితే డన్, గెలిచిండు.
ఎలాంటి వాళ్ళైనా
Thank you అండి. మీకు నచ్చితే కామెంట్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మమ్మల్ని ఇలానే ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. Thank you.
Okay.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టైం.